మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంకా భ్రమల్లోనే ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళని భ్రమల్లోనే ఉంచుతున్నారు. 2024 ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత ఓటమికి కారణాలను సమీక్షించుకోకుండా ఎవరిపైనో నెపం నెట్టేసే పనిలో బిజీగా ఉన్నారు. అంతటితో సరిపెట్టకుండా అప్పుడే 2029 ఎన్నికల గురించి కలల్లో విహరిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తామంటూ వైసీపీ నాయకులు క్యాడర్ ని కలల్లో విహరింపచేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన 2 వారాలకు పార్టీ అభ్యర్థులు, నాయకులతో విస్తృత స్థాయి భేటీ నిర్వహించిన జగన్మోహన్ రెడ్డి ఆత్మ విమర్శలపై దృష్టి పెట్టలేదు. ఓటమికి కారణాలను విశ్లేషించుకోలేదు. ఎన్నికల ఫలితాల రోజు వేసిన క్యాసెట్టే మరోసారి వేశారు. లక్షలాది మంది అవ్వాతాతలకు పెన్షన్లు ఇచ్చాం, అక్కా చెల్లెమ్మలకు అమ్మ ఒడి ఇచ్చాం, రైతు భరోసా, నేతన్న నేస్తం, ఆటో డ్రైవర్లకు సాయం, సున్నా వడ్డీ ఇచ్చాం. వీళ్ళందరి ప్రేమలు ఆప్యాయతలు ఏమైపోయాయో అంటూ నిట్టూర్చారు. శకుని పాచికల్లా ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా ఓట్లు పడ్డాయని, కానీ ఏదో జరిగిందనటానికి ఆధారాలు లేవంటూ నిర్వేదం ప్రకటించారు. మొన్నటికి మొన్న ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి శకుని పాచికలంటూ ఇంకోసారి పాత రాగం అందుకున్నారు. నాయకుడు ఎవరైనా ఘోరంగా ఓడిపోయినప్పుడు లోపం ఎక్కడుంది అనే అంశంపై దృష్టి పెడతారు. ఏం జరిగింది అన్న దానిపై పోస్ట్ మార్టం చేసుకుంటారు. కానీ జగన్ మాత్రం ఫలితాలు వచ్చిన 15 రోజుల్లోనే జోస్యం చెప్పటం మొదలు పెట్టేశారు. 2029లో వైసీపీ వచ్చి తీరుతుందని, ఈ విషయంలో ఎలాంటి డౌట్ అవసరం లేదని బల్లగుద్ది మరీ చెప్పేస్తున్నారు. 2029 నాటికి చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసం చేస్తారు అని, ప్రజలు ఇవన్నీ గుర్తు పెట్టుకొని మళ్లీ వైసీపీని ఆశీర్వదిస్తారు అని కలలు కంటున్నారు. దశ దిశ లేని మాటలతో తనని తాను మోసం చేసుకుంటూ పార్టీ నేతలను, క్యాడర్ని మోసం చేసే ప్రయత్నము చేస్తున్నారు. అంతటితో ఆగని జగన్మోహన్ రెడ్డి మరింత దురాశకి పోయి పెద్ద పెద్ద అంచనాలు వేసుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుకు సింగిల్ డిజిట్ మాత్రమే వస్తుంది అని లెక్కలు వేసుకుంటున్నారు. జగన్ మాటలు విన్న వైసీపీ నాయకులు ఓటమిపై ఆత్మ విమర్శ చేసుకోకుండా ఇదేం వింతపోకడా అంటూ నిట్టూరుస్తున్నారు. జగన్ ఇంకా ఏ భ్రమల్లో ఉన్నారో తెలియటం లేదని, ఇంకెప్పుడు రియలైజ్ అవుతారోనంటూ గుసగుసలాడుకుంటున్నారు.
ఎన్నికల్లో గెలిచిన కొద్ది మంది ఎమ్మెల్యేలు, ఎంపీలతో పార్టీ నాయకులు చేజారకుండా, కేడర్లో విశ్వాసం సన్నగిల్లకుండా ఉండటానికే 2029లో గెలుస్తామంటూ జగన్ అతిపోకడలు పోతున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లు గెలిచి అధికార పగ్గాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు కలల్లోనే బతికారు. 2024లో స్వీప్ చేయటం ఖాయమని, why not 175 అంటూ పిచ్చి పిచ్చి అంచనాలు కూడా వేసుకున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చేదాకా వైజాగ్ లో ప్రమాణ స్వీకారం అంటూ జగన్ ఉదరగొట్టారు. తందానా అంటూ వైసీపీ ముఖ్య నాయకులు ఆ భ్రమల్లోనే ఉండిపోయారు. తీరా ఫలితాలు చూస్తే అత్యంత దారుణంగా 11 సీట్లకే పరిమితమయ్యారు. కూటమి సునామీతో వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇంత ఘోరమైన ఫలితాలు వచ్చాక లోపాలు ఎక్కడున్నాయి, అసలు ఏం జరిగింది, what next అనే విషయాలపై అనాలిసిస్ చేసుకోకుండా 2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే కలలు కంటున్నామన్నారు. గత 5 ఏళ్లు అభివృద్ధికి పాతరేసి యువతను నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి సంక్షేమ పథకాలు విధిల్చాం, మళ్లీ గెలుస్తాము అన్న కలలు కనటం వల్లే ఘోరంగా ఓడిపోయామని, ఇప్పటికైనా మేల్కోపోతే పార్టీ పుట్టి మునిగిపోవటం ఖాయమని వైసీపీ క్యాడర్ భయపడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.